ఈ 31st night వీధి దీపాలతో అలంకరించినటువంటి చర్చి అండి. చర్చికి దగ్గరలో మొత్తం అంతా రోడ్డు చుట్టుపక్కల అంతా కూడా ఈ యొక్క లైటింగ్స్ అనేది వేయటం జరిగింది. ఈ లైటింగ్స్ మీరు చూస్తూ ఉంటే రోడ్డుకి కొంత దూరం వరకు కూడా ఈ లైటింగ్స్ ఏర్పాటు చేశారు. మధ్య మధ్యలో ఇలాగా హోర్డింగ్స్ లాగా ప్యానల్ బోర్డ్స్ అనేది ఉపయోగించారండి. ఈ ప్యానల్ బోర్డ్స్ చూసినట్లయితే చూడండి, అసలు ఆ యొక్క లైటింగ్ సహాయంతో ప్యానల్ బోర్డ్ని ఏర్పాటు చేసి అక్కడక్కడ పెట్టడం అనేది జరిగింది. అలాగే ఈ రోడ్డు వెంబడి చాలా వరకు కూడా చాలా దూరం వరకు కూడా ఈ లైట్లు అనేది వెలిగించడం అనేది జరిగింది. ఈ ప్యానల్ బోర్డ్స్ చూసుకుంటే దీంట్లో ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా నిలబడ్డాయండి. ఎందుకంటే ఈ ప్యానల్ బోర్డ్స్లో మామూలుగా వెలిగి ఉండటమే కాకోకుండా ఏంటంటే అవి వెలుగుతూ ఆరిపోతూ అంటే మనకి ఒక 3D ఆకారంలో మనకి కనిపించడం అనేది జరుగుతుంది. చూద్దాం, మనం నిదానంగా ముందుకు నడుస్తూ ఉన్నాం కదండి. ఇవన్నీ కూడా చర్చి ఆ లైటింగ్స్ అన్నీ కూడా, ఈ లైటింగ్స్ మనం ఏదైతే చూస్తున్నామో ఈ లాంగ్లో ఇవన్నీ కూడా చర్చిని ముస్తాబు చేయడం జరిగింది. ఇదిగోండి ఈ చర్చి యొక్క దగ్గర ఎంట్రన్స్ భాగము ఇదంతా కూడా చర్చిని లైట్లతోటి అలంకారంగా అలంకరించడం జరిగింది. ఇదిగోండి చూడండి, ఎంట్రన్స్ భాగం అంతా కూడా ఏ విధంగా అసలు అంతా కూడా ఆ యొక్క గ్రాఫిక్ ఎలాగైతే ఉంటుందో అదే మాదిరిగా కనిపిస్తుందండి. చూడండి ఎంట్రన్స్ భాగం అంతా కూడా చాలా అసలు బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచే చర్చి లోపలికి వెళ్ళేటటువంటి వే అండి ఇది. అలాగే పక్కన ఈ యొక్క స్టార్ అనేది పెట్టడం జరిగింది. చర్చి నుంచి కొంత దూరము మనం చూసినట్లయితే అంటే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి కూడా రోడ్డు వెంబడి లైటింగ్స్ అనేవి పెట్టడం జరిగింది. చూడండి, చర్చి పైన ఒక బర్డ్ ఫ్లై చేస్తున్నట్టుగా అంటే ఎగురుతున్నట్టుగా పెట్టడం జరిగింది. ఇది కూడా లైటింగ్ సహాయంతోనే ఈ యొక్క బర్డ్ అనేది పెట్టడం జరిగింది. ఇది కూడా ప్యానల్ బోర్డు మీదే చేశారండి ఇది. ఇందులో ఏంటంటే ఈ బర్డ్ కానివ్వండి, అలాగే ఇక్కడ కొన్ని ప్యానల్ బోర్డు మీద పెట్టడం జరిగింది. ఇది మనం చూస్తున్నది కూడా, ఇది కూడా ప్యానల్ బోర్డేనండి. ప్యానల్ బోర్డు మీద ఈ సిరీస్ అనేది ఎలా రావాలి ఏంటనేది చేశారు. ఈ విధంగా ప్యానల్ బోర్డు అనేది చాలా విస్తృతంగా ఇక్కడ వాడటం అనేది జరిగింది.
ఆ లైటింగ్స్ చూడండి, వెనక్కి వెళ్తున్నట్టు ముందుకు వస్తున్నట్టుగా ఇచ్చారు. అలాగే స్టెప్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం అంతా కూడా మనకి ఎంతవరకు ఉంది అనేది వ్యూ చూసినట్లయితే లైటింగ్ అనేది చాలా దూరం వరకు ఏర్పాటు చేశారు. అలాగే మధ్య మధ్యలో ఈ ప్యానల్ బోర్డ్స్ ఉపయోగించి మొత్తం అంతా కూడా ఈ బొమ్మలతోటి అక్కడక్కడ హోర్డింగ్స్ లాగా పెట్టడం అనేది జరిగింది. ఇంతకు ముందుగా మనం ఒక ప్యానల్ బోర్డ్ని మనం అక్కడ స్టార్టింగ్లో చూడటం జరిగింది. అలాగే మరొకటి ఈ ఎంట్రన్స్ ముందుకి ఆపోజిట్ రోడ్డు కట్ సైడు ఇదిగోండి ఇక్కడ ఒకటి పెట్టడం జరిగింది జీసస్ని. ఇది కూడా ప్యానల్ బోర్డు పెట్టి చేయడం జరిగింది. ప్యానల్ బోర్డు మీద ఈ లైటింగ్స్ అనేవి అసలు మనకి ఎలా కావాలంటే అలా, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వచ్చే విధంగా ఏర్పాటు చేసి ప్యానల్ బోర్డులో ఈ సీక్వెన్సీ ఎలాగ మనకి పని చేయాలనే విధానాన్ని దీంట్లో చాలా విధిగా చేయడం అనేది జరిగింది. ఈ విధంగా చూడండి, ఇదంతా కూడా ఈ విధంగా మొత్తం లైటింగ్స్ అనేది మనం లాంగ్ విజువల్స్ చూసినట్లయితే ఈ విధంగా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఈ కనిపిస్తున్నటువంటి లైట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ మనకి టర్నింగ్ అనేది ఉందండి. అక్కడ ఆ టర్నింగ్ దగ్గర ఇంకాస్త ముందుకు పెట్టడం జరిగింది లైటింగ్స్ అన్ని కూడా.